Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం మిరియాల చికెన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: chicken 750 గ్రాములు, టమోటా ముక్కలు 1 కప్పు, ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, అల్లం పేస్ట్ 1 స్పూన్, నూనె 3 స్పూన్లు, పసుపు పావు స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ధనియాలు 1 స్పూన్, ఎండుమిర్చి 1, దాల్చిన చెక్క చిన్న ముక్క, సోంపు పావు స్పూన్, లవంగాలు 5, miriyalu 2 స్పూన్లు, ఉప్పు తగినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మిరియాల చికెన్లోకి మిరియాల పొడి మిశ్రమాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకుందాం. ఇందులో 2 స్పూన్ల miriyalu, 1 స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 5 లవంగాలు, 1 ఎండుమిర్చి, పావు స్పూను సోంపు వేసుకొని సన్నని మంట మీద ఒక నిమిషం సేపు వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పదార్థాలన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా 70% గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పొడిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టుకుని 3 స్పూన్ల నూనె వేసుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఇందులో వేసి 1-2 నిమిషాలు సన్నని మంట మీద దోరగా వేయించాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా జత చేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న chicken ముక్కలను ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి బాణలిలో ఉన్న పదార్థాలన్నీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపాక మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో చికెన్ని మగ్గనివ్వాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత బాణల్లో chicken మిశ్రమం నుంచి కొద్దిగా నీరు విడుదలయ్యి ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు నీటిని ఇందులో పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు 10 నిమిషాల సేపు నీరు ఆవిరయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా చేస్తే chicken 80% వరకు ఉడికి నీరు కూడా ఆవిరైపోతుంది. అందువల్ల ఎక్కువ నీటిని పోయకూడదు, సరిపడినన్ని నీళ్లు మాత్రమే పోసుకోవాలి. నీరంతా ఇలా ఇంకిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కలను ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత టమోటాలు మగ్గుతాయి, అలాగే chicken కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరియాల పొడిని 3 స్పూన్లు చల్లుకోవాలి. మిరియాల పొడి చికెన్కు బాగా పట్టేటట్లు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర కలుపుకొని మిరియాల చికెన్ని సిద్ధం చేసుకోవచ్చు. వేడివేడిగా ఈ మిరియాల చికెన్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.